Welcome to Rajaneethi. తుఫాన్లు, వాయుగుండాలు వస్తున్నాయంటే అది కూడా అక్టోబర్ నవంబర్ ప్రాంతాల్లో కనుక వస్తే రైతులు గజగజలాడిపోతూ ఉంటారు. ముఖ్యంగా కోస్తా ప్రాంతంలో విపరీతమైన పంట నష్టం జరుగుతుంది. రైతులకి పెట్టుబడుల కోసం తెచ్చిన అప్పులు గుర్తొచ్చి రైతులు గుండెలు చిక్కబట్టుకుని ఉంటారు. ఈ ఆపద నుంచి గట్టెక్కించి దేవుడా అని కనపడని దేవుళ్ళకు మొక్కుకుంటూ ఉంటారు. అంటే పరిస్థితి అట్లా ఉంటుంది. ఎక్కడెక్కడో అప్పులు తెస్తారు, అప్పులు తెచ్చి పంటలు వేస్తారు. అది పంట దెబ్బతిందంటే ఇంకంతే సంగతులు. లక్షల లక్షలు పెట్టుబడులు పెట్టి తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది, అప్పుల పాలవుతారు. కొన్ని కొంత కొన్నిసార్లు కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు. దారుణమైన పరిస్థితి ఉంటుంది. చాలా భయాందోళనలు ఉంటాయి. వ్యవసాయం ఒక రకంగా జూదం లాంటిది అనుకోవాలి. ఎందుకంటే ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది. ప్రకృతి కరుణిస్తే రేట్లుంటే లాభసాటిగా ఉంటుంది. అలా కాకుండా ప్రకృతి దెబ్బతీసింది అనుకోండి, వర్షాలు కురవకునో అతి వర్షాలు తుఫాన్ల మూలంగా దెబ్బ అయిపోయారనుకోండి, తీవ్రంగా నష్టపోతారు. దీంతో పాటు పంటల నష్టంతో పాటుగా తీర ప్రాంతాల్లో ఉండే గ్రామాలు, ముంపు ప్రాంతాల్లో ప్రజలు వీళ్ళంతా కూడా ఇల్లు వాకిలు వదిలేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. గొడ్డు గోద అంతా కూడా వీటిని కాపాడుకోవడానికి నానా తంటాలు పడుతుంటారు. కొన్నిసార్లు వరదలు, ఉప్పెనలు కూడా వస్తుంటాయి. ఉప్పెన వస్తే జరిగే విలయం దారుణంగా ఉంటుంది. ఉప్పెనంటే సముద్రం మీదకు వచ్చేస్తుంది. మనకు తెలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ ఉప్పెన వచ్చింది. దివిసీమ ఉప్పెనలో పదివేల మందికి పైగా కొట్టుకుపోయారు, సముద్రంలో చనిపోయారు. ఇటీవల కాలంలో అదొక పెద్ద సైక్లోన్ అనుకోవాలి, సెవెంటీ సెవెన్లో వచ్చింది. సైక్లోన్ తీరం దాటే వరకు మనకు తెలియదు అది బలపడుతుందా బలహీనపడుతుందా అనేది. కాబట్టి ప్రభుత్వాలు అలర్ట్గా ఉండాలి, ఉండాల్సిందే. ఒకవేళ బలహీనపడినా అన్ని ఏర్పాట్లు చేయాల్సిందే. ఎందుకంటే చేయకపోతే ఒకవేళ బలంగా వచ్చి కొట్టింది అనుకోండి నష్టపోతాం. వరస్ట్ కేస్ సినారియోని ఫేస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలని ప్రజలు కోరుకుంటారు కూడా. ప్రభుత్వం ధైర్యాన్ని ఇవ్వాలని కూడా ప్రజలు కోరుకుంటారు. ఎందుకంటే ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంటే నష్టపోయేది ప్రజలే. అందుకే ప్రభుత్వాలు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ విషయంలో ముందుంటారు, ఫాలోఅప్ చేస్తారు, అధికార యంత్రాంగాన్ని మొత్తాన్ని దించుతారు. తను ఇంట్లో కూర్చోకుండా స్వయంగా రంగంలోకి దిగుతారు. జగన్మోహన్ రెడ్డి లాగా ఇంట్లో కూర్చోరు ఆయన, ఆయన వార్ రూమ్లో ఉంటారు. ప్రభుత్వాలు ప్రకృతి వైపరీత్యాలను ఆపలేకపోవచ్చు, కానీ సరైన చర్యలు తీసుకుంటే నష్టాన్ని కంట్రోల్ చేస్తారు, చేయొచ్చు. మానవ మాత్రుడు ఎవరు కంట్రోల్ చేయలేరు ప్రకృతి వైపరీత్యాన్ని. అందుకే నష్ట నివారణ చర్యలు తీసుకోవాలి, ప్రాణ నష్టం నివారించవచ్చు. ఈ తుఫాను ఎదుర్కొనేందుకు చంద్రబాబు తీసుకుంటున్న చర్యల్ని కొంతమంది హేళన చేస్తున్నారు. ఈ హేళన చేసే మందల్ని ఏమనుకోవాలి? ఈ వైసీపీ మందల్ని న్యూట్రల్ ముసుగులో ఇంకొంతమంది. చాలా దారుణంగా ఉంది, వీళ్ళకి ఎగతాళిగా ఉంది. వీళ్ళలో ఎక్కువ మంది హైదరాబాద్లోనో విదేశాల్లోనో ఉండి అడ్డగోలుగా పెడతా ఉంటారు పోస్టులు. ఇక్కడ ఉండేవాడికి తెలుస్తుంది ఆ నొప్పి, ఆ భయం. ఒకవైపు రైతులు తుఫాన్ భయంతో వణికిపోతూ ఉంటే కోస్తా జిల్లాల్లో వీళ్ళు కామెడీలు చేస్తున్నారు.
ఈ తుఫాన్ రావడానికి రెండు రోజుల ముందే ప్రభుత్వం అప్రమత్తమైంది. లోతట్టు ప్రాంతాలను ఖాళీ చేయించింది, పునరావాస శిబిరాలకు చేర్చింది ప్రజల్ని. అలాగే తుఫాన్ ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాల్లో ఇదొక అంటే ఇప్పటివరకు ఏ ప్రభుత్వం చేయలేదు కూడా. గ్రామాల్లో ఎనిమిది నెలలు దాటిన ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారు కదా, వాళ్ళకి ఎప్పుడైనా డెలివరీ రావచ్చు. డెలివరీ వచ్చినప్పుడు వైద్య సహాయం అందదు, వాగులు వంకలు పొంగుతూ ఉంటాయి, బయటికి తీసుకెళ్ళడానికి కుదరదు. సో అందుకని వాళ్ళందరినీ కూడా ముందే దగ్గరలో ఉన్న హాస్పిటల్స్లో చేర్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు వేల మంది గర్భిణీలను ఆసుపత్రికి చేర్చారు, ఆసుపత్రిలో పెట్టారు. అంటే ఈ ప్రభుత్వం ముందు చూపు కథ నిదర్శనం. నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు అధికారులు, అధికార యంత్రాంగం కళల్లో ఒత్తులు వేసుకుని డ్యూటీ చేశారు. ప్రతి రెండు మూడు గంటలకు ఒకసారి గ్రామాలను సందర్శించడం, మైకుల ద్వారా అప్రమత్తం చేయటం, జనాన్ని, ట్రాన్స్ఫార్మర్లు తనిఖీ చేయటం. రోజులో మూడు నాలుగు సార్లు వచ్చి ట్రాన్స్ఫార్మర్లు తనిఖీ చేశారు విద్యుత్ శాఖకు సంబంధించిన సిబ్బంది. మా స్వగ్రామంలో పొంగుతున్న వాగుల దగ్గర ఉద్యోగులు కాపలా కాశారంట. అటువైపు జనం వెళ్లకుండా ట్రాక్టర్లు అడ్డం పెట్టి కొట్టుకుపోతారని చర్యలు తీసుకున్నారు, కాపలా కాశారని ఒక జర్నలిస్ట్ మిత్రుడు నాకు ఫోన్ చేసి చెప్పారు. నేను పుట్టిన తర్వాత నాకు తెలిసి మా ఊళ్ళో ఏ ప్రభుత్వం కూడా వాగుల దగ్గర కాపలా పెట్టించలేదు. ఎంత ఎంత పెద్ద వాగులు వచ్చినా కానీ ఎవరు పట్టించుకోలేదు. కానీ ఈసారి ప్రభుత్వం ఆ జాగ్రత్తలన్నీ తీసుకుంది. ప్రాణ నష్టం జరగకుండా ఉంటాయి. నైట్ టైం తెలియకుండా వెళ్ళిపోయారనుకోండి ఆ రోడ్లో కొట్టుకుపోతారు, అందుకే కాపలా పెట్టించారు. తుఫాన్ నష్టాన్ని తగ్గించేందుకు ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంది. అయినా కూడా చాలా జిల్లాల్లో పంటలు దెబ్బతిన్నాయి, వరి పొలాలు నేలవాలిని, రైతులు నష్టపోయారు. తుఫాను ముగిసిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నష్టాల పరిశీలనకు వెళ్ళారు. మూడు జిల్లాలు తిరిగేశారు ఇవాళే. బాధితులను పరామర్శించి ధైర్యం చెప్పారు. రైతులకి నష్టం అంచనా వేసిన తర్వాత నష్టపరిహారం ఇస్తామన్నారు. అదే జగన్మోహన్ రెడ్డిని తీసుకుంటే అతని సొంత జిల్లాలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది. కొట్టుకుపోయి దాదాపు పదిహేను పదహారు ఊళ్ళు కొట్టుకుపోయినాయి. నలభై నాలుగు నలభై ఆరు మంది చనిపోయారు. పొలాల్లో ఇసుక మేటలేసింది. జగన్మోహన్ రెడ్డి పదమూడు రోజులకి వెళ్ళాడు పరామర్శకి. పదమూడు రోజులకి. చంద్రబాబు నాయుడు తుఫాను ముగియక ముందే రంగంలోకి దిగారు. ముఖ్యమంత్రి, మంత్రులు వార్ రూమ్లో కూర్చొని ఆర్టీజీఎస్లో ఫాలోఅప్ చేస్తూ ఉంటే వీళ్ళ వ్యంగ్య పోస్టులు, వీళ్ళ వ్యంగ్య వ్యాఖ్యానాలు ప్రజల్లో ఆగ్రహాన్ని కలిగిస్తున్నాయి ప్రజలకి. ఒకడు పెడతాడు ఇస్రో రాకెట్ ప్రయోగంలో కూడా ఇంత హడావుడి ఉండదని, ఇంకొకడేమో అయ్యో తుఫాన్ అప్పుడే అయిపోయిందా, చంద్రబాబు హడావుడి ఏమైపోవాలి అని ఒకడు, చంద్రబాబు తుఫాన్ని అడ్డుకున్నాడని ఇంకొకడు, ఇలా సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారు. కావాలంటే కొన్ని పోస్టులు చూపిస్తాను, మీరు చూడండి. డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత అంట, రామచంద్ర ప్రభు ఈ అతి తట్టుకోలేకపోతున్నామని ఆర్టీజీఎస్లో వీళ్ళు తుఫాను పరిస్థితిని సమీక్షిస్తున్న ఫోటో పెట్టి అతి తట్టుకోలేకపోతున్నా అంట. లండన్లో ఉండేవాడు అతి తట్టుకోలేడు, కానీ కోస్తాలో ఉండేవాడికి తెలుస్తుంది ఆ బాధ. తర్వాత ఎవరో రజనీదేవి గండ్ర, ఇస్రో రాకెట్ లాంచ్ కూడా ఇంత సెటప్ లేదంట. నిజమే, ఇస్రో రాకెట్ లాంచ్ చేసేటప్పుడు కూడా ఇంత తీవ్రంగా ఉండదు. రాకెట్ మహా అయితే ఫెయిల్ అయిపోతుంది, పేలిపోద్ది, పడిపోద్ది. కానీ తుఫాను వచ్చి కొట్టిందంటే కనీసం ఒక ఏడెనిమిది జిల్లాలు ఎఫెక్ట్ అవుతాయి. దారుణంగా పంటలు దెబ్బతింటాయి, ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. ఆ మాత్రం సొయ్యి లేకుండా అడ్డగోలు పోస్ట్ పెట్టింది.
ఇక అరుణ గోగులమండ అని ఒక సోషల్ యాక్టివిస్ట్ ఉంటుందండి, ఆవిడ కూడా ఒక చిత్రమైన పోస్ట్ పెట్టింది. ఈ టూ మచ్ ఏర్పాట్లు చూసి తుఫాను వెనక్కి పోలేదా అని. చదువుకున్న వాళ్ళు, ఉద్యమకారులు కూడా ఇలాంటి పోస్టులు అంబేద్కరిస్టుల పేరుతోటి ఇలాంటి పోస్టులు పెడుతున్నారు. వీళ్ళని ఏమన్నా అంటే మళ్ళీ కులం పేరుతోనో లేకపోతే జెండర్ పేరుతోనో వచ్చేస్తారు. అంటే ఒక రకమైన హేట్రెడ్ ఉంటుంది వీళ్ళకి చంద్రబాబు నాయుడు మీద. సో ఆ హేట్రెడ్ని మంచి చేసినా కానీ వీళ్ళు జీర్ణించుకోలేకుండా ఈ టైపులో బయటపడతా ఉంటారు. వీళ్ళ అసలు స్వరూపాలు ఏంటనేది ఇలాంటప్పుడు తెలుస్తూ ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఎవడో కైమలి అంట, గత ఐదేళ్ల కాలంలో జగనన్న ఇలాంటి ఒక ఎంటర్టైన్ ప్రోగ్రామ్ అయినా చేశాడా, ఎంత నేర్పు అనుభవం కావాలి ఇలాంటి ఎంటర్టైన్మెంట్ చేయాలంటే అని పెట్టాడు. అంటే జగన్మోహన్ రెడ్డి కొంపలోంచి బయటికి రాడు, ఎంత పెద్ద ఉత్పాతాలు సంభవించినా కానీ బయటకు రాడు, మాట్లాడు, బాధితులను పరామర్శించడు. అది బాగుంది వీళ్ళకి. తుఫాను సందర్భంగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే వీళ్ళకి కామెడీలుగా ఉన్నాయి. ఇక Y S R Congress party official account నుంచి వేశారండి. While people are suffering due to Montha cyclone, N C B N Nara Chandrababu Naidu garu, Pawan Kalyan and Nara Lokesh remain inside their A C rooms, not even bothered about the public's pain అంట. అంటే వీళ్ళు ఏసీ రూమ్లో కూర్చొని ఉన్నారు, తుఫాన్ జనాన్ని కొట్టేస్తూ ఉంటే జనం నొప్పి వీళ్ళకి తెలియట్లేదు, జనం బాధ, పెయిన్ అంటే సరే బాధ అనుకోండి, జనం బాధ వీళ్ళకి తెలియట్లేదని పోస్ట్ చేసిందండి Y S R Congress party official Twitter account నుంచి. మరి వీళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు ఆ రోజున? హుద్హుద్ వచ్చినప్పుడేమో సినిమా థియేటర్లో ఎగురుతున్నాడు, అన్నమయ్య డ్యామ్ కూలిపోయినప్పుడేమో అంతఃపురంలో కులుకుతున్నాడు, పరామర్శకు కూడా వెళ్ళలేదు. రాజమండ్రి దగ్గర బోటు ప్రమాదం జరిగితే, లాంచి ప్రమాదం జరిగి నలభై మంది యాభై మంది చనిపోతే కనీసం బయటకు వచ్చి దాని గురించి ఒక మాట మాట్లాడలేదు. అదే చంద్రబాబు నాయుడు అయితే ఇమీడియట్గా స్పాట్కి వెళ్తారు. ఇంకొకటి ఎవడో పావలా పద్మనాభం అంట, ఊరు మొత్తానికి కలిపి ఐదు వందల రూపాయలు ఇచ్చి హుదుహుదిని మట్టి కరిపించిన వాడిలా బొల్లి తాత వంతాలాంటి పిల్ల పిల్ల తుఫాన్లో ఒక లెక్క అని పెట్టాడు. తర్వాత పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కాలువ గట్లు తెక్కకుండా ఇసుక బస్తాలు వేయించారు. ఆ ఇసుక బస్తాలు వేసేటప్పుడు దారి అంతా బురదగా ఉంటే బస్తాలు మోసే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని ఖాళీ గోతాలు పరిపించారు. ఆ గోతాల మీద వరం నడుస్తున్న ఫోటో పెట్టి ఈయన గారి కాళ్ళకు బురద అంటకుండా ఖాళీ సంచులు పరిచారని పోస్టులు పెట్టి విమర్శించారు. అసలు పొలాల్లో వర్షాలు కురిసినప్పుడు పొలాల్లో పంటల పరిశీలనకు వెళ్ళిన ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గట్ల మీదకి వెళ్ళి పొలాల్లోకి దిగితే కాళ్ళకు బురద అవుతుందని అక్కడే ఒక డయాస్ ఏర్పాటు చేయించి ఒక మ్యాట్ వేయించుకొని ఆ మ్యాట్ మీదుగా డయాస్ మీదకి వచ్చి డయాస్ మీదుగా పొలాలను చూసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డికి ఉంది. అలాంటి నాయకుడి దగ్గర పనిచేసేవాళ్ళు ఇప్పుడు ఈ విమర్శలు చేస్తారు. ఇంకొకడు బూతులు కూడా, వీడెవడో చిరంజీవి అంట, కరణం ఎన్టీఆర్. కుక్క బతుకు బతికే ఇరవై ఐదు గాడు, ఇరవై ఐదు మీన్స్ పావలా, కుక్క బతుకు బతికే పావలాగాడు హైదరాబాద్లో, వాళ్ళ యజమాని బొల్లిబాబు అండ్ వాళ్ళ కొడుకు పప్స్ బాబ్ సింగపూర్లో. బాగుందిరా మీ వ్యవహారం. చేతులు ఎత్తేసిన చంద్రబాబు రంగంలోకి వాలంటీర్లు అని ఇంకొకటి. ఇంకొకటి ఎవడో వీడు దారుణమైన బూత్ అండి, నేను ఈ బూత్ చెప్పలేను, చూడండి కావాలంటే చూపిస్తాను అంతే. వీడి పేరు రాజశేఖర్ ఆచార్య ఉమాశేఖర్ అంట వీడి పేరు. వీడు నిజంగా మనుషులకు పుట్టాడు జంతువులకు పుట్టాడు తెలియదు కానీ వీడు దారుణమైన పోస్ట్ పెట్టాడు. ఈ ప్రదీప్ రెడ్డి చింత అనేవాడు డాక్టర్ అండి. వీడు ప్రజల సొమ్ముతో తాగుతున్న నీటి ఖరీదు ఎంత అని ఏపీలో ప్రజలందరూ ఈ వాటర్ బాటిల్లో నీళ్లే తాగుతున్నారా అని ఒక వాటర్ బాటిల్ రౌండప్ చేశారు చంద్రబాబు పక్కన. మరి జగన్మోహన్ రెడ్డి బాబు బహుశా మున్సిపాలిటీ నీళ్లు తాగుతున్నట్టున్నాడు. తాడేపల్లి మున్సిపాలిటీ ఇచ్చే నీళ్లును బెంగళూరు మున్సిపాలిటీ ఇచ్చే నీళ్లు తాగుతున్నాడు. మరి ఏంటో ఇవాళ రేపు బయటికి వెళ్తే ఏమీ లేనోడు కూడా బాటిల్ వాటరే తాగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి లాగా గుడిసెట్లు వేయించి లక్షల కోట్లు ఖర్చు పెట్టి గుడిసెట్లు ఇంట్లోనే గుడిసెట్లు వేయించి గుడిసెట్టు వేషాలు వేయలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి లాగా ఆంధ్రప్రదేశ్ సహజ వనరులను దోపిడీ చేయలేదు. ఇట్లా చాలా ఉన్నాయి, నేను మచ్చుకే కొన్ని చూపించాను, ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి వికృత మనస్కులు అందరూ పెట్టిన ట్వీట్లు పోస్టులు అన్నీ ఉన్నాయి. వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు మానసిక వికలాంగులని చెప్పాలి, సైకోలు అని చెప్పాలి. ఒక మంచి జరుగుతుంటే జీర్ణించుకోలేరు, ప్రభుత్వానికి మంచి పేరు వస్తే జీర్ణించుకోలేని తను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఇలాంటి పనులు చేయలేదు, తన వల్ల కాదు. జగన్మోహన్ రెడ్డి ఇంత బాగా క్రైసిస్ మేనేజ్మెంట్ చేయలేడు, అసలు అందుబాటులోకే రాడు. అందుకే వీళ్ళు ఈ రకంగా దాన్ని తప్పుదోవ పట్టించడానికి, ఈ క్రెడిట్ను ప్రభుత్వానికి రాకుండా చేయడానికి తప్పుడు పోస్టులు పెడతా ఉన్నారు. అంటే ప్రభుత్వం చేస్తున్న ఏర్పాట్లు, తుఫాన్ని ఎదుర్కొనేందుకు ప్రభుత్వం చేసిన ఏర్పాట్లు, అలాగే తర్వాత నష్ట నివారణ చర్యలు, నష్టపరిహారాలు, వీటన్నిటిని కూడా వీటన్నిటి మీద కూడా తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. విశాఖపట్నంలో హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు కూడా వీళ్ళ వికృత మనస్తత్వాలు అట్లాగే బయట పెట్టుకున్నారు. విజయలక్ష్మిని ఓడించినందుకే విశాఖ వాసులు అనుభవించారని చెప్పి వికృతంగా మాట్లాడారు, పోస్టులు పెట్టారు, అలాగే విమర్శలు చేశారు. అందుకే విశాఖ ప్రజలు జన్మలో వీళ్ళని గెలిపించాల. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ఘోరంగా ఓడిపోయినా విశాఖలో నాలుగు సీట్లు నాలుగు నాలుగు తెలుగుదేశం గెలిచింది. వైసీపీని రానివ్వాల, కాలు పెట్టనివ్వాల. జనం తుఫాన్తో అల్లాడుతూ ఉంటే సినిమా థియేటర్లో సేద తీరే నాయకుడు అనుచరుల నుంచి ఇంతకంటే భిన్నమైన స్పందనలు మనం ఆశించలేం. ఈ సైకోలు ఆంధ్రప్రదేశ్ పాలిట కాలకేయుల్లాగా మారారు. వీళ్ళందరి మీద చర్యలు తీసుకోకుండా వదిలేస్తే ఈ దుష్ప్రచారాలన్నీ నిజమని నమ్మిస్తారు. ఈ స్క్రీన్ షాట్లన్నీ కూడా నేను హోంమంత్రి గారికి కూడా పంపిస్తున్నాను. హోంమంత్రి గారు మరి ఏం చర్యలు తీసుకుంటారో చూద్దాం.
Like, share and subscribe to Rajaneethi Channel.